సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Hi guys, welcome to Sagar son of A R B YouTube channel. మనం శ్రీకాకుళం కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? పదండి పోదాం. ముందుగా మనం కోరుకున్న కొబ్బరి తురుముని ఒక ప్యాన్లో వేసుకొని ఆ ప్యాన్లో ఉంచి అలాగా మనం చిన్న చిన్న ముక్కలు ఉన్నాయా లేవనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మన ఇంట్లో స్టవ్, మనం వీడియో చేసే ముందు స్టవ్ నీట్గా ఉండాలి కదా, అందుకే స్టవ్ బాగా క్లీన్ చేసుకొని తర్వాత దాన్ని లైట్ ఆన్ చేసి స్టవ్ మనం వెలిగించామండి. ఇది వెలిగించిన వెంటనే మనం ప్యాన్ తీసుకొని అందులో తురిమిన కొబ్బరి కూరని అందులో వేసాం కదండి. చూడండి, ఇప్పుడు వేసిన తర్వాత మనం బెల్లం తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ చిన్న చిన్న ముక్కల్ని మనం కొబ్బరి తురుములో వేసి లో ఫ్లేమ్లో దాన్ని అలా వేగనివ్వాలి. అర్థమవుతుందండి? చూడండి, ఈ వీడియోలో చూస్తున్న ప్రకారంగా మనం అలా కొబ్బరి తురుముని అందులో వేసుకున్నాం. అండ్ కొబ్బరి చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా చేసుకొని అందులో వేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇవి వేసుకున్న తర్వాత మనం ప్యాన్ పట్టుకొని ఏం చేయాలి, ఆ తురిమే కొబ్బరిని ఆ బెల్లాన్ని బాగా కలిసినట్టుగా మనం మిక్స్ చేసుకొని ఆ స్టవ్ మీద అలా ఒక టెన్ మినిట్స్ అలా ఉంచామనుకోండి, వెంటనే ఆ బెల్లం కరగడం మొదలవుతుంది. సో బెల్లం కరిగిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఆగండి. చూపించే ముందు బెల్లం సరిపోలేదేమో అని ఒక చిన్న డౌట్ వచ్చింది, అందుకే మళ్ళీ బెల్లం ముక్కను తీసుకొని చాక్తో ఈ విధంగా కట్ చేయడం జరిగింది. మనం స్టవ్ మీద పెట్టుకొని ఇలా పాకం వచ్చేంత వరకు దీన్ని ఇలా ఉంచుకొని, చూసారా పాకం వచ్చేసింది. ఇలా పాకం రాగానే మనం ఏం చేయాలంటే దాన్ని సిమ్లోకి మార్చుకోవాలి. సిమ్లోకి మార్చుకొని అది ప్యాన్ కండకంట ఉండడం కోసం మనం అలా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడు సగం కరిగే టైంకి మనం అందులో యాలక పొడి గుండె అయితే వేసుకోవాలి. ఎందుకంటే యాలక పొడి వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది కాబట్టి. సో మనం యాలక పండు గుండ మళ్ళీ సరిపోలేదని నేను మళ్ళీ వేయమన్నా మా అమ్మకి. సో మా అమ్మ మళ్ళీ యాలక పండు గుండె అయితే వేసింది అందులోన. సో ఇప్పుడు ఇది వేసాం కదండి. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఏం చేయాలో మీకు తెలుసా అంటే, ఇప్పుడు మనం చూసారా అలా ఇలా ముద్ద కట్టింది. ఈ ముద్దని ఇంకా స్ట్రాంగ్గా అయ్యేనట్టు ఇంకా అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలి. ఎందుకంటే కేర్ఫుల్గా చేయాలంటే ఇదే క్రూషియల్ టైం. లేకపోతే ముద్ద వచ్చి ప్యాన్ కంటేద్ది, ప్యాన్ కంటేస్తే మాడోషన్ వచ్చేది, మాడోషన్ వస్తే మనకు తినడానికి చాలా చేదుగా కసగా ఉంటుంది. సో ఇప్పుడు మేము చూస్తున్నాం ఆ పాకం ముదిరిందా లేదా అని. సో ముదిరిందని మనకు తిలగానే ఏం చేస్తామో తెలుసా, దాన్ని తీసుకొని లైట్గా గోరువెచ్చని వేడి మీద ఉండలు చుట్టుకోవాలి. గోరువెచ్చని వేడి మీద ఎందుకు ఉండలు చుట్టాలో తెలుసా మీకు?
మనం ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నాం కదా, సో లాస్ట్గా ఉండకట్టే స్టేజ్కి అయితే మనం చేసుకునే కొబ్బరి కూర అయితే రావడం జరిగింది. సో దీన్ని అలాగా స్టవ్ ఆపేసి మనం తీసుకొని గోరువెచ్చని వేడితోనే దీన్ని ఉండలు చుట్టుకోవాలి. అప్పుడు మనకి ఎంతో రుచికరమైన శ్రీకాకుళం కొబ్బరి ఉండలు రెడీ అయ్యాయి. శ్రీకాకుళం కొబ్బరి ఉండలు వీడియో మీకు నచ్చినట్టయితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, love you all, bye.